ఈ రోజు ఏప్రిల్ పది సాయంత్రం ఆరింటికి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో హైదరాబాద్ లోక్సభ పార్లమెంట్ కార్యకర్తల సమ్మేళనం జరుగుతోంది ఇది ఒక దేదీప్యమానంగా పండుగ లెక్క జరుగుతోంది మాకు బూత్ లెవెల్ నుంచి జిల్లా అధ్యక్షుల వరకు ఉన్న ప్రతి ఒక్కరు బీజేపీ క్యాడర్ లో ఇక్కడ ఉన్నారు మనకి ఈ రోజు ఎంత జోష్లో అయితే ఎంత హుషారుగా అయితే మా కార్యకర్తలు అందరు ఇక్కడ ఉన్నారో దీంతో ఈజీగా చెప్పొచ్చు మనం హైదరాబాద్ ఈసారి భాజపాకే దొరుకుతుంది ఈసారి గెలిచి అద్భుతంగా నలభై ఏళ్ల చరిత్రను మేము తిరిగి తిప్పి రాస్తాం హైదరాబాద్ మా కాన్ఫిడెన్స్ కార్యకర్తలేనయ్యా ఇంత దోష్లో వచ్చిన కార్యకర్తల కన్నా అద్భుతమైన శక్తి ఏముంటది ఒక పార్లమెంట్ క్యాండిడేట్ కి అది కాక ప్రధానమంత్రి మోదీ గారు చేసిన ఇన్ని అద్భుతమైన కార్యక్రమాలు ఏఎంఐం వాళ్ళు ఇప్పటిదాకా చేసిన ఎన్నో రకాల బూత్ లెవెల్ అన్యాయ అక్రమాలు ఈసారి ఎలక్షన్ కమిషన్ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ మనతో ఉండి మనతో అంటే న్యాయం వైపు ఉండి ధర్మంగా ఈసారి పోలింగ్ కండక్ట్ చేయాలనుకోవడం ఇవన్నీ చరిత్రలో ఒక విచిత్రాన్ని సృష్టించబోతుంది దీని బట్టి ఏమర్థం అవుతుంది అంటే తెలంగాణ మొత్తంలో కూడా కాంగ్రెస్ అన్యాయం చేస్తుంది అర్థం రజాకారులకు దగ్గరగా ఉండి వాళ్ళు చేసిన అన్యాయాల అక్రమాలను అర్థం చేసుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బతుకమ్మని అవమానం పరిచినా కూడా వాళ్ళు రామచంద్రుని అవమానం పరిచినా కూడా దేనికైనా కూడా వాళ్ళు అన్నా కూడా మాకు పర్వాలే అని దులుపుకుంటూ పోయి ఈ ఒక్క ఏ కాదు పదహారు కాన్స్టిట్యున్సీ మొత్తం పదిహేడు హైదరాబాద్ తో కలుపుకొని అన్నిటికీ కాంగ్రెస్ అన్యాయం చేస్తుందని లెక్క కుల్లం కుల్ల మోసం చేస్తున్న కు వాళ్ళతో కలిసి పనిచేయడం వల్ల கலாம் ரஜாக்கெல்லாம் ये लोग पिछले गवर्नमेंट में पावर आने के लिए बीआरएस और बीजेपी एमआई मिले बोले अभी क्या कर रहे हैं लो? ये लोग ये लोग मिल गए इससे क्या पता चलता तब भी जो बोल रहे ज़बान सही नहीं है अब भी जो बोल रहे वो भी सही नहीं है तो कुछ जो बोल रहे अभी समझने की टाइम आ गया है मैडम पाल अंत मेरे तो इ డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా ఉండదు విద్యా వ్యవస్థ సరిగ్గా ఉండదు ఇక్కడ ఒక మాల్ ఉండవు ఇక్కడ ఫుడ్ స్ట్రీట్స్ ఉండవు ఇక్కడ ఒక ఐటీ కంపెనీ రాదు ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ సరిగ్గా ఉండవు ఇక్కడ ఏమి సరిగ్గా ఉంది ఇక్కడ ఇక్కడ ఫ్లైఓవర్స్ రావు దీనికి ఆనుకొని ఉన్న మల్కాజిగిరి దీనికి ఆనుకున్న సికింద్రాబాద్ దీనికి ఆనుకొని ఉన్న జూబ్లీస్ దీనికి ఆనుకొని ఉన్న బంజారాహిల్స్ ఇవన్నీ మంచిగా అద్భుతంగా తయారైతే హైదరాబాద్ నడి బొడ్డులో ఉన్న హైదరాబాద్ లోక్సభ పార్లమెంట్ ఎందుకు ఉండాలి ఇట్లా ఇది ఎంత పెద్ద ఇక్కడ మాన్యుమెంట్స్ ఉన్నాయి చరిత్రకు సంబంధించిన ఎన్ని గుళ్ళు ఉన్నాయి ఎన్ని గోపురాలు ఉన్నాయి గోల్కొండ కిలా ఉంది దాని లోపల జగదంబ టెంపుల్ ఉంది ఏళ్ల సంవత్సరం ఉంది అదే మేమేమో పోయి ఇఫ్తార్లు చేసుకుంటాము ముస్లింలు కలుపుకోవాలనుకుంటాం మేము ముస్లింలు కలవాలనుకుంటాము అన్నదమ్ములను చూపించాలనుకుంటాం మేము మేము శియాలతో కలుస్తాము రంజాన్ పండుగల కలుస్తాం వాళ్ళేమో మా బతుకమ్మలను తిడతారు రాముని తిడతారు వీళ్ళు సెక్యులారిటీ గురించి మాట్లాడతారా వీళ్ళు వీళ్ళు కనీసం ఒక్క దినమైనా ఏమన్నా వచ్చి శివరాత్రి రోజు కూర్చున్నారా శివాలయాలకు వచ్చిండ్ర వీళ్ళు వీళ్ళు రారు వీళ్ళు మన మీద మా మీదనే దుమ్ము రేపు వీళ్ళు కానీ మేము ఇప్పటికే నమ్ముతాం అందరం కలిసిమెలిసి దేశాన్ని ముందుకు తీసుకుపోవాలి అదే మోదీ బాయ్ కూడా సబ్కా సాత్ సబ్కా వికాస్ వీళ్ళకి ఎన్నడ కలిసిండ్రేయ్యా ఏ పండగల హిందూ పండగ వచ్చిండ్రు వీళ్ళు రారు వీళ్ళు రాకుండా మాకు అన్యాయం మాకు అన్యాయం అంటారు ఏంది వాళ్ళకి జరిగిన అన్యాయం ఈయన చేస్తుండు వాళ్ళకి అన్యాయం మనం మేం మేము హిందూలం చేస్తలేం అన్యాయం వీళ్ళకి మేము వాళ్ళతో కలిసిమెలిసి పనిచేయాలని చూస్తున్నాం వాళ్ళని ముందు తీసుకెళ్లాలని చూస్తున్నాం అదే కదా మోదీ బాయ్ ట్రిపుల్ తలాక్ తీసేసిండ్రు ఇన్స్టెంట్ ట్రిపుల్ తలాక్ వాళ్ళ ముందు పడతలేరు అసదుద్దీనం వేసి ఏం చేసుకున్నావు ముస్లింలు అందరి తరఫున మాట్లాడుతున్నాను అనుకుంటుండు కానీ అలా మాట్లాడడం వల్ల వాళ్ళని ఇంకా రోజు రోజుకి రోజు రోజుకి బీదరికంలో ముంచెత్తుతుండు ఆయన చేసే మాటలతోటి రెచ్చగొడుతుండు ప్రజల్ని పార్లమెంట్ లో అత్యధికంగా ఉన్నటువంటి ఉన్న మైనార్టీలకి నేను ఒక్కటే చెప్తున్నాను అయ్యా మీరు ఎవరెవరికి అయితే ఏమేమి ఉన్నాయో ఏమేం బాధలు ఉన్నాయో బీదరికమే గాని చదువు గాని ఆరోగ్యమే గాని ఉద్యోగాలే గాని స్త్రీలకు చదువు లేకపోతే ఇప్పుడు వాళ్ళకు ఒక్కొక్క ఇంట్లో అప్పులు ఉన్నాయి అప్పుడు ఏదైనా ఒక చిన్న వ్యాపారం మొదలు పెట్టుకుందామంటే ప్రధానమంత్రి గారు ఉన్న ఎన్నో ఆయోజనాలలో వాళ్ళ వరకు వస్తలేరు వీళ్ళ వల్ల వస్తలేవు వాళ్ళు మేము గెలిచినమంటే హైదరాబాద్ లోక్సభ పార్లమెంట్ లా ప్రతి పస్మంద ముస్లిం ఇంట్లో స్త్రీకి ఒక విద్య నేర్పించి ఆమెకు మినిమం యాభై వేల నుంచి మేము స్వావలంబంలో గాని లేకపోతే విశ్వకర్మ యోజనలో గాని ప్రధానమంత్రి దాంట్లో మీకు మేము ఇప్పిస్తాము స్త్రీలు పస్మండ స్త్రీలు ముస్లిం స్త్రీలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టేటట్టు చేస్తాము మేము గవర్నమెంట్ స్కూళ్లలో అభివృద్ధిని తీసుకొని వచ్చేంత మీద మేము మీద మేము నిరసన మీద కూర్చుంటాము మద్రాసాలకి చక్కటి స్టేట్ పర్మిషన్ గానీ సెంట్రల్ చదువు పర్మిషన్ గానీ తెప్పించే ప్రయత్నం వక్ బోర్డు నుంచి సెంట్రల్ వక్ బోర్డ్ నుంచి వాళ్ళకి ఫండ్స్ రిలీజ్ చేసే పర్మిషన్ మేము ట్రై చేస్తాం తీసుకురానికి మీకు ఏవేవైతే వక్ బోర్డు ల్యాండ్ కబ్జలైనాయో వాటిలన్నీ బయటకు తీస్తాం